నువ్వు పైకి వస్తావేందో నాకు అర్థంగా.
ఏందన్నా కొడక,
నువ్వు పైకి వస్తావేందో నాకు అర్థంగా.
ఏందన్నా కొడక, నీ ఇష్టం ఏమన్నా?
ఏంది మనిషిని వేసుకొచ్చా?
నీ ఇష్టం ఏందండి?
ఏంది మనిషిని వేసుకొచ్చా?
నీ ఇష్టం ఏమన్నా? నీ ఇష్టం ఏందండి? దేనికి వస్తావు? ఎన్ని ఇప్పుడు పోయి ఎన్ని నెలలైంది నువ్వు ఇక్కడికి నుంచి? దేనికి వస్తావు? ఎన్ని ఇప్పుడు పోయి ఎన్ని నెలలైంది నువ్వు ఇక్కడికి నుంచి?
రేపు 30 మంది వస్తున్నారన్న.
ఏది 50,
రేపు 30 మంది వస్తున్నారన్న.
ఏది 50? నీకు బాగా మీ తమ్ముడికి బాగా, నీకు బాగా మీ తమ్ముడికి బాగా.
నువ్వు 30 లక్షలు, నువ్వు 30 లక్షలు తీసుకొస్తానన్నా.
ఎన్నిసార్లు చెప్పను మీ తమ్ముడు అని నీకు? మీ తమ్ముడు ఎవరు అంటున్నా?
సరే తీసుకొస్తానన్నా.
ఎన్నిసార్లు చెప్పను మీ తమ్ముడు అని నీకు? మీ తమ్ముడు ఎవరు అంటున్నా?
సరే. పారబెట్టకి ఏం చేస్తారా? మొత్తం పూడిపిస్తావేంది నువ్వేమన్నా?
ఏం చేస్తామంటే
ఏం చేస్తావేందన్నా? నువ్వు మొత్తం తవ్విచ్చేసావు ఇసుకంతా.
నాదే చదువుకోవద్దా? నాదే చదువుకోవద్దా?
నీ ఇష్టమేంది?
అరే
ఏందన్నా ఎగతాలు ఏందన్నా?
ఏ ఎగతాలా నీకేమన్నా?
ఎన్నిసార్లు నాకు చెప్పేది?
ఎగతాలే పొద్దుగులు నీకేమన్నా? ఏంది ఏం తెలుస్తుంది?
ఎగతాళేం కాదన్నా, ఇంత మొత్తం తవ్విచ్చేసావు నీకు చెప్పాను ఆ రోజు.
ఏం చేస్తున్నా? ఏంది
ఇసుక పూడిపిస్తున్నానన్నా.
ఏంది?
ఏంది మనిషిని వేసుకొచ్చా?
నీ ఇష్టం ఏమన్నా? నీ ఇష్టం ఏందండి?
ఏంది మనిషిని వేసుకొచ్చా?
నీ ఇష్టం ఏమన్నా? నీ ఇష్టం ఏందండి?
అన్నా ఒక నిమిషం ఆగన్నా.
ఏంది అంటున్నా? ఏంది ఆగేది ఏందిరా?
అన్నా అగో ఇది అన్న 30 లక్షలు అన్నకి ఇచ్చామన్నా, మా తమ్ముడు ఇచ్చాడు 30 లక్షలు.
ఇప్పుడు ఎందుకు దీన్ని ఏం పుడుస్తున్నావు? ఏంది?
కొడతామన్నా, రేపు మనుషులు తీసుకొస్తానన్నా నేను.
ఏ ఊరు నుంచి వచ్చావు నేను? మళ్ళీ ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఎప్పుడు ఎందుకు వస్తాం మనం?
అరే
దేనికి వస్తాం అంటున్నా? దేనికి మనం తీసుకుంటా?
నేను ఏందన్నా కొడతాడేందన్నా?
అరే ఏంది ఇది నీకు
ఆగు ఆగు ఆగు, చెప్తున్నాడు ఆగు.
అన్నా మాట అన్నా, అన్న కాపురంలో డబ్బులు ఇచ్చాను 30 లక్షలు, మా తమ్ముడు ఇచ్చాడు. ఈ అన్న కాపురం ఉంటుంది, ఈయన తీసుకోలేదు అంటున్నాడు. సరే ఆ రోజు పెద్దలతో మాట్లాడతామని చెప్పామన్న మేము.
కాపలైంది? ఏయ్ మళ్ళీ ఇది అరే దేనికి వస్తావు?
అన్న అన్న ఎందుకు కొట్టాడు నా సమాధానం చెప్పాలి కదన్నా.
ఎన్ని ఇప్పుడు పోయి ఎన్ని నెలలైంది నువ్వు ఇక్కడికి నుంచి? దేనికి వస్తావు? ఎన్ని ఇప్పుడు పోయి ఎన్ని నెలలైంది నువ్వు ఇక్కడికి నుంచి?
అన్న నేను పోతాం కాదన్నా.
అరే
అన్న ఈయన మేము వచ్చినప్పుడు ఉండలేదన్న, మేము వచ్చినప్పుడల్లా.
నేను ఉండేది ఏందిరా నా చెరువు కాడా?
అన్న 30 లక్షలు కట్టాలన్న, మాకు కట్టాలి 30 లక్షలు.
ఎవరికి పొద్దుగూకులు ఏందిరా నీ బాధ నాకు?
అన్న కొట్టేదేందన్న అయినా అసలు అన్న?
కొట్టేందంటే నువ్వు?
అన్నా అన్న నువ్వు పెద్దోడికి వచ్చావుగా, 30 లక్షలు తీసుకున్నా అన్న, నేను తీసుకోలేదు అన్నాడు.
ఏయ్ ఎవరికా కాపలా ఉండేది ఏంది?
మరి కాపులు ఎవరు ఉన్నారు ఇక్కడ?
నా చెరువుకునే కాపలా ఉండేది ఏంది?
అన్న డబ్బులు తీసుకుని ఎత్తలేదన్న, ఇసుక మాత్రం అమ్ముకున్నాడు.
ఏయ్ ఏంది నువ్వు చేసే పని నాకు అర్థం ఏది 50,
రేపు 30 మంది వస్తున్నారన్న, రేపు 30 మంది వస్తున్నారన్న.
ఏది 50? ఏ పొద్దుగోకులు ఏంది అతను నీకేం పని నీకు?
అన్న అన్న నువ్వు కాదు చూసావు, నువ్వు చూసావు,
రే
డబ్బులు ఇచ్చినట్టు ఏమన్నా రుజువు ఉందా?
రుజువు కాదన్నా, ఇక్కడ కాపలా ఉంది అన్న, ఇక్కడ
మళ్ళీ ఇంకేంది?
ఆయనదంటే కాపలా ఎందుకుంటాడు?
ఆయనది కాదన్న ఇది.
ఆయనదైతే మళ్ళీ కాదంటావేంది?
అన్న మా తమ్ముడు 30 లక్షలు ఇచ్చాడన్న డబ్బులు.
ఎవరికి ఇచ్చారు 30 లక్షలు?
ఇచ్చాడా నీకు?
ఎవరికి? దేనికి ఇస్తా నాకు?
అన్నా ఇక్కడ కాపల మనిషి ఎవరు?
ఎవరు కాపలు దేనికుంటే మాకు మా శరీరం మేము కాపలు ఉండేది ఏంది?
కాపలు ఎవరు? నువ్వు ఓనరువా నువ్వు? మరి నువ్వే తీసుకున్నావన్నా డబ్బులు ఆ రోజు 30 లక్షలు.
ఎవరికి ఎన్నిసార్లు చెప్పాలరా నీకు?
సరే తీసుకోలేదుగా, నువ్వు తీసుకోలేదుగా.
ఎవరు నేను తీసుకునేది అంతే.
మరి అన్న పెద్దల్లోకి రామంటే రావట్లేదు అన్నా, నువ్వు ఉండలేదు ఆ రోజు.
ఎవరు పెద్దలు తెచ్చుకోమని చెప్పాను నేను ఆ రోజు నీకు. ఎవరు నేను ఉండక ఆడికి వెళ్తున్నా?
నువ్వు అనాబద్ధాలు ఆడుతున్నాడు అన్నా, నువ్వు అనాబద్ధాలు ఆడుతున్నాడు అన్నా నువ్వు.
ఎవరు ఉండక ఆడికి వెళ్తున్నా? ఎవరు? అరే ఏంట్రా ఇది, నాకు పొద్దుకు ట్యాక్సీ అయిపోయింది.
సరే ఆ మాట అన్నా, 30 లక్షలు, 30 లక్షలు నువ్వు తీసుకోలేదుగా, నువ్వు తీసుకోలేదుగా.
ఏం మాట్లాడుతావు నువ్వు? ఎవరికి 30 లక్షలు నాకు ఎందుకు ఇస్తావు నువ్వు?
నేను ఎత్తగా మా తమ్ముడు ఇచ్చాడు నీకు.
దేనికి? మీ తమ్ముడేదే? మీ తమ్ముడేదే?
మా తమ్ముడు హైదరాబాద్ వెళ్ళిపోయాడు
మళ్ళీ నువ్వు దేనికి వచ్చావు? మీ తమ్ముడు హైదరాబాద్ వెళ్తే నువ్వెందుకు వచ్చానికి?
అన్న. అన్న ఇది కరెక్ట్ కాదనుకో.
మీ తమ్ముడు హైదరాబాద్ వెళ్ళాడు, మీ తమ్ముడు హైదరాబాద్ వెళ్ళాడు, ఇక్కడ నీకేం పని?
సరే నువ్వు వెళ్ళాడు, మరి నువ్వు చెప్పిందాక నా 30 లక్షలు అన్నాయి.
అసలు నువ్వు ఎవరంటున్నా? అరే మీ తమ్ముడు ఏదే? మీ తమ్ముడు అన్నా చెప్పు.
సరే సరే ఒక మాట అన్న, తవ్వద్దు అన్నాగా, 30 లక్షలు తేల్చుకోవాలిగా మేము.
ఎవరు?
నువ్వు మరి ఏం తవ్వా నువ్వు?
ఏ ఎవడన్నా నీకు చెప్పింది నేను తవ్వుకుంటాను నాది నేను తవ్వుకోక నువ్వు తవ్వుతావు ఏందేమన్నా?
నువ్వు మొత్తం తవ్వేశాడు అన్న అంతా. సరే 30 మంది కూలీలు వస్తున్నారు, మొత్తం పొడి చేపిస్తాం మొత్తం.
ఎవరు? ఎవరు నువ్వా? చేత ఇది నీకు
చేత అది కాదన్నా, నువ్వు పెదరికంగా వచ్చావు కన్నా, నువ్వు విన్నావు స్టోరీ.
పెద్ద వచ్చింది
ఇప్పుడు డబ్బులు తీసుకోలేదన్నాడు
ఏంది? నాకు అర్థం కావట్లేదు. నువ్వు పొద్దుకూకులు మీ తమ్ముడు ఎవరు నువ్వెవరు అంటుంటే అసలు ఏ ఊరు మీది, ఏ వాడ నీది?
అన్న. అర్థం ఏదేందా నాకు నీ అర్థం కావట్లేదేందా నేనా అన్నా? ఈయనెవరు ఈయనెవరు ఈయనెవరు?
ఎవరు వాడా? మా ఇంటి పక్కనోడు.
సరే అన్న నువ్వు పెద్దరికి మాట్లాడన్నా.
ఏం మాట్లాడుతున్నాడు?
30 లక్షలు డబ్బులు తీసుకున్నాడు అన్న. ఓన్ ఇప్పుడు కాపలా వాళ్ళు ఉండాలిగా, నువ్వు కాపలానా?
ఎవరికి ఇచ్చావు? అరే ఎవరికి ఇచ్చావు అన్న? కాపలా ఉండేది నీ కాపలా ఏంది?
సరే నువ్వే తీసుకున్నావు అయితే 30 లక్షలు, మరి పెద్దలోకి రామంటే రావట్లా.
ఎవరికి? మీ తమ్ముడేదే? ఎవరు ఇచ్చి నువ్వు ఇచ్చావా 30 లక్షలు?
మా తమ్ముడా జాబ్కి వెళ్ళాడు మా తమ్ముడు.
ఏ జాబ్కి? లవడాలో జాబ్ చేస్తాను మీ తమ్ముడు వచ్చి, లవడాలో జాబ్ చేస్తాను మీ తమ్ముడు వచ్చి.
అన్న బూతులు తిడతాను అన్న.
మళ్ళీ ఏంది జాబ్కి లేదు మీ తమ్ముడు వచ్చి?
సరే బూతులు అన్న చెప్పాను నువ్వు.
బుద్ధులు కాదు.
మీ తమ్ముడు ఏది అంటున్నా?
నన్ను కొట్టాడు అన్న, పరిష్కారం ఏంది దానికి?
ఏం పరిష్కారం చేయాలి నీకు?
నువ్వు నన్ను ఎందుకు కొట్టా?
దీన్ని తొక్కలే సంతోషించు నిన్ను.
సరే తొక్కావు కదా, 30 మంది కూలీలు వస్తున్నారు, ట్రాక్టర్లు వస్తున్నారు.
ఎవరిని? ఎవరిని తెచ్చుకోపోయి ట్రాక్టర్ తెచ్చుకోపో, తెచ్చుకోపోనా?
ఎడకే వచ్చి మొత్తం పొడి చేస్తారు. నువ్వు క్రెయిన్ తీసే బయటికి వస్తా నువ్వు.
ఎవరికి? నువ్వే. ఏయ్ నువ్వెవరు నాకు చెప్తున్నా టైం అంటే ఎవరి మీనా?
అన్న ఇగో నీ అన్న చూడు, నీ మీద కూడా కేసు పెడతా నేను, నీ మీద అన్న మీద.
నీకు చేసుకోపో, తెచ్చుకోపో, నీ దిక్కుని చేసుకోపో, నీ దిక్కుని చేసుకోపో.
నువ్వు పెద్దరికంగా వచ్చావుగా, నువ్వు రౌడీజం చేస్తున్నావా?
నాకు ఇంకేంది రౌడీజం? నాకు నేను రౌడీజం చేసేంది? నువ్వు రౌడీజం చేస్తున్నావు పుక్క.
అన్న అన్న ఇట్టగా మాట్లాడుతున్నా నేనా డబ్బులు తీసుకొని?
ఏయ్ నువ్వు రౌడీజం చేస్తున్నావు ఇక్కడికి వచ్చి.
నేనా?
ఏ ఊరండి ఇది?
నాదే. సరే డబ్బులు చెబుతా, ఊరు చెబుతా డబ్బులు.
ఏం డబ్బులు ఇవ్వాలి నీకు? రేయ్
అన్న ఇగో ఇదంతా కరెక్ట్ కాదన్న, సమాధానం చెప్పు.
ఏదో లవడా వాడు నువ్వు చెప్పే సమాధానం, ఏదో లవడా వాడు నువ్వు చెప్పే సమాధానం.
ఇగో ఆయన పెద్ద ఇగో ఆయన పెద్ద పెద్దగా అరుతున్నాడు, బూతులు తిడుతున్నాడు అన్న.
ఏయ్ అంత అయిపోయింది కదా, మళ్ళీ తవ్వుకుంటే నా అంత అయిపోయిందిగా.
బూతులు తిట్టకూడదు. తవ్వేసాక మొత్తం దాన్ని నష్టపరిహారం కడతావా నువ్వు కడతావా మొత్తం?
ఎవరు ఏ నష్టపరం కట్టాలి నీకు? నా దాని నష్టపరం కట్టేంది?
ఎన్ని లక్షలు అమ్ముకున్నా నువ్వు?
ఏది?
ఎన్ని లక్షలు అమ్ముకున్నా అన్నా?
కోటి రూపాయలకి అమ్ముకున్నా,
విన్నావుగా, కోటి రూపాయలు మాకు ఇప్పియాలన్న మీరు.
కోటి రూపాయలకి అమ్మాను, నీకెందుకు అంటున్నా? ఎవరికి తీసుకుని రాపని చెప్పానుగా.
మేము మొత్తం పెద్దలు తీసుకొని ముఠా వస్తుందా కొంచెం బాగు.
ఎవరు రమ్మని ముట్టవాళ్ళు?
నువ్వు ఈయన ఉండలేదన్న మళ్ళీ వెళ్ళిపోతున్నావు.
ఎవరు? ఎవరు ఉండట్లేదు.
నువ్వు మొన్న వెళ్ళిపోయావుగా, మొన్న నాకు వచ్చానా సమాధి కాడికి వచ్చానా?
ఎక్కడికి వెళ్ళిపోయా? ఎక్కడికి వచ్చా? సమాధానం చెప్పలేదు నీకు.
ఏం చెప్పే సమాధి నువ్వు?
సమాధానానికి వచ్చాను, తెచ్చుకోమన్నానుగా.
తెచ్చుకోపాలన్నావు, మరి వస్తానన్నావు, మరి ఎక్కడికి వెళ్ళా?
వస్తాను, వచ్చానుగా. ఎక్కడికొచ్చా?
ఎక్కడికి వెళ్ళా చెప్పు.
ఎక్కడికొచ్చా అంటున్నా.
నేను వచ్చాకన్నా నువ్వు ఆడున్నావు మళ్ళీ.
అరే ఏడకొచ్చావు? ఎవరు ఏడకెళ్ళి నేను ఇంకెడలేక ఎవరు దొంగ?
నువ్వు లేవు, నువ్వు దొంగతనం తవ్వించావు మొత్తం ఇదంతా. పట్ట ఏది?
రే ఏం పట్టా కావాలి నీకు?
ఏది పట్ట ఏది తవ్వించే అన్నా?
ఏం పట్టా కావాలి? సాల్వి సర్వీస్ స్థలానికి ఏం పట్టా కావాలి నీకు?
భూమి పట్ట ఏదన్నా?
అరే సాల్వి సర్వీస్ స్థలానికి ఏ పట్టా కావాలి నీకు అంటున్నా.
అంటే పట్టా లేదా?
మాకు పట్టాలు ఉండవు,
అంటే పట్ట లేకుండా డబ్బులు తీసుకుంటావా? అంటే పట్టా లేదా?
మాకు పట్టాలు ఉండవు.
అంటే పట్ట లేకుండా డబ్బులు తీసుకుంటావా
మా డబ్బులు మళ్ళీ డబ్బులు అంటావు.
అన్న? ఒట్టే నువ్వు తీసుకోలేదని ఏందన్నా నేను
ఏయ్ ఒట్టేసింది, నేనే ఒట్టేసిందిరా ఎర్రు బుక్క.
వస్తున్నారు, కూర్చొని పద్ధతిగా మాట్లాడుకోండి.
అన్న చూస్తాం కాదన్నా. అన్న ఇప్పుడు ఈరోజు మాత్రం అటో ఇటు తేలిపోవాల్సిందే.
రే ఇంద్రా ఏం చేస్తావు నువ్వు అంటున్నా?
నువ్వు డబ్బులు ఇస్తావా లేకపోతే వచ్చి పెద్ద మనిషి సమాధానం చెబుతావా?
దీన్ని నెట్టేయమంటావా?
నన్ను నెడితే ఏమవుతుంది సార్?
నెట్టేయమంటావా?
నెట్టు అన్న, నెడితే
నేను నెట్టేయమంటావా? పైకి కూడా రావు ఇంక నేను చెప్తున్నా నీకు.
మా తమ్ముడు వస్తాడాక.
పొద్దుగూకులు ఇంత రోజున అయిపోతున్నా, నెట్టేయమంటావా నిన్ను?
మా తమ్ముడు వస్తాడన్నా, మా తమ్ముడు వస్తాడు.
ఎవరు తెచ్చుకోమని మీ తమ్ముడిని,
ఆవిడ వచ్చాడంటాక
తెచ్చుకోమని మీ తమ్ముడిని.
ఏందన్న చేయొస్తాడు?
ఏయ్ ఏంది
నన్ను ఎందుకు కొట్టి చెప్పాను నువ్వు? నన్ను ఎందుకు కొట్టా?
దేనికోసం నీకు పొద్దుగూకులు నువ్వు?
నువ్వు 30,000 తీసుకోలేదు.
నీకు సంబంధమా?
నువ్వు డబ్బులు నాయేగా.
అరే నీకు సంబంధమా అన్నా? అరే ఎవరికి ఇచ్చావు?
నువ్వే ఉంది స్థలం ఎవరిది?
నేనే ఉంది, నాదే.
మరి నువ్వే తీసుకున్నావు అన్నా.
నీ స్థలం నేను కొనుక్కునేది ఏంది? నా స్థలం నువ్వు
కాంట్రాక్ట్ అన్నా
డబ్బులు ఎవరు ఇచ్చారు?
ఏం కట్టట్టు?
అది డబ్బులు
మా తమ్ముడు ఇచ్చాడన్నా.
ఎవరికి? మీ తమ్ముడేదే.
ఆయన ఈయన సాగు కొట్టుడు కొట్టాడు.
ఇవ్వలేదంటున్నాడుగా,
ఈయన కొడుతుంటే ఆయన రావట్లాడు,
ఎవరు? మీ
ఎందుకని?
భయపడి ఈయన దెబ్బ పారిపోయాడు.
తమ్ముడు ఏదే అసలు? రే మీ తమ్ముడు ఏదేనంటే
ఇప్పుడు మా తమ్ముడితో డబ్బులు ఇస్తావు నువ్వా?
ఎవరు లవడా వద్దడికి మీ తమ్ముడికి నీకు?
మా తమ్ముడితో డబ్బులు ఇస్తావు నువ్వా?
ఎవరు లవడా వద్దడికి మీ తమ్ముడికి నీకు?
మరి ఇదేందన్నా బూతులు తిడతావు ఏందన్నా? కొడతావు ఏంది అసలు?
ఆగు ఆగు ఆగు, కోపడమాక.
ఏ ఆగే పొద్దుగూకులు వచ్చి చెరువు పుడుసరే వచ్చి ఆ మోటార్ గారికి వస్తాడు, నువ్వు ఏమన్నావు అంటాడు. పొద్దుగూకులు నిన్ను నరేష్ గారు పంపిస్తున్నా నా కొడుకు
సరే ఆగు తీసుకొస్తాను.
నా కొడుకు నుంచి నీకు.
మా తమ్ముడితో డబ్బులు ఇస్తావా?
ఎవరు అసలు మీ తమ్ముడు ఎవరు అంటున్నా?
మా తమ్ముడు వస్తే నేను మా తమ్ముడిని తీసుకొస్తా.
మీ తమ్ముడు ఎవరు? మీ తమ్ముడు ఎవరు?
నరేష్ గారు మా తమ్ముడు మన రాలా
ఏ నరేష్ గారు? లవడా గాడు నరేష్ గారు మీ తమ్ముడు నీకు?
అని తిట్టమాకన్నా, తిట్టమాక.
ఏ వాడు నువ్వేం బొచ్చు పీకుతుంది వచ్చావన్నా?
సరే రేపు పొద్దున్న తీసుకొస్తా నేను.
రేపు పొద్దునగా ఇప్పుడు ఎత్తుకుని రా పెళ్ళి తెచ్చుకోపోని.
ఇప్పుడు లేడాడు, ఇప్పుడు వెళ్ళాడు హైదరాబాద్ వెళ్ళాడు. రేపు పొద్దున ట్రైన్కి వస్తాడు రేపు పొద్దునే అన్నా.
హైదరాబాద్ వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు రాపో. రే హైదరాబాద్ నుంచి వచ్చినప్పుడు రాపోనన్నా. నువ్వు నీకేదో ధైర్యం చెరువు పురుషులకు వచ్చి నువ్వు ఎవరు
5 గంటలు ట్రైన్కి వస్తాడు. ఈయన తీసుకొస్తావు నువ్వు. చెరువు ఏంది? నీళ్ళు మొత్తం లాగిచ్చేస్తా.
లాగి చూద్దాం. నువ్వు లాగి
సరే రేపు పొద్దున నీళ్ళు ఉంటాయి చూడు అక్కడ.
లాగినగా ఏ పొద్దుగోకు 20 లారీలు కదా 50 లారీలు తెప్పించుకోపో.
20 లారీలు తెప్పిస్తాను ఇక్కడికి. సరే 50 లారీలు తెప్పిస్తా.
రామన్ 50 లారీలు ఇక్కడికి రామన్.
ఏం చేస్తావు నువ్వు? నన్ను కొట్టాడుగా నువ్వు.
ఎవరు కొట్టింది? నేనా?
నువ్వు కొట్టావు నన్ను.
నేను నిన్ను కొట్టానా?
అసలు నువ్వు ఎందుకు కొట్టాలి నన్ను నువ్వు?
ఎవరు? నువ్వు దేనికి వస్తున్నావు అసలు? దేనికి వస్తున్నావు?
సరేనయ్యా 30 లక్షలు నువ్వు తీసుకోలేదు. పెద్దల్లోకి రామంటే రాలేదు. సరే పెద్దల్లో రామాక మా తమ్ముడిని పిచ్చ పిచ్చ కొట్టావు.
ఏ కొడితే
వాడిని దెబ్బకు ఊరు వదిలి పారిపోయి హైదరాబాద్లో ఉంటున్నాడు. మళ్ళీ వాడు ఎట్టొస్తాడన్నా?
యాడికి?
ఎక్కడికి ఎట్టొస్తాడు?
నీకు నువ్వెందుకు? నీకెంత మీ తమ్ముడు ఇచ్చాడు కదా, వాడు సమాధానం చెప్తాను.
డబ్బులు నేనే ఇచ్చింది అన్నా.
ఎవరికి ఇచ్చాడు డబ్బులు?
డబ్బులు నాయి నువ్వు ఈయనకి ఇచ్చావు. నువ్వు పారిపోతే ఎవడు అన్న డబ్బులు?
ఎవరు పారిపోయేది?
నేను అడుక్కోవాలి డబ్బులు వచ్చి.
ఎవరు పారిపోయేది? ఎవరు?
నువ్వే మా తమ్ముడు,
మీ తమ్ముడు పారిపోతే నేను పారిపోయింది ఏమన్నా? మీ తమ్ముడు పారిపోతే నేను పారిపోయింది ఏమన్నా?
నువ్వు పారిపోవాలా నా డబ్బుల కోసం?
మీ తమ్ముడు ఇచ్చితే నీతికి ఉండాలిగా కుదిగాడు పిలిపాన్ని.
సరే రేపు పిలిపిమంటావా? ఉంటావా?
ఎవరు?
సాక్ష్యానికి వస్తావా నువ్వు?
నేను ఉండేది ఏంది? నా చెరువు కాడ నేను ఉండేది ఏంది?
నువ్వు డబ్బులు ఇస్తావా? పూడ్చేయమంటావా మొత్తం?
ఎవరు డబ్బులు ఇవ్వాలా? నీకు ఇవ్వాలా?
నువ్వు నాకు నా
నీకు దేనికి?
నీకు దేనికంటున్నా అసలు?
30 లక్షలు తీసుకుని దేనికంటావు ఏందన్నా అసలు?
నీకు దేనికంటున్నా?
నీకు పై కాదు.
నీకు బాయికా మీ తమ్ముడికి బాయికా?
సరే ఆగన్నా,
అరే నీకు బాయికా నీ తమ్ముడికి బాయికా? నీకు బాయికా మీ తమ్ముడికి బాయికా?
నువ్వు 30 లక్షలు
నీకు బాయికా మీ తమ్ముడికి బాయికా?
నువ్వు 30 లక్షలు తీసుకోలేదుగా?
ఎవరికి?
తీసుకో అన్నాగో.
నీకు బాయికా మీ తమ్ముడికి బాయికా?
ఇప్పుడే వెళ్ళి కేసు పెడతా నేను ఇప్పుడే వెళ్ళి ఖచ్చితంగా నువ్వు నన్ను కొట్టావని చెప్పి కేసు పెడతా ఖచ్చితంగా.
ఎవరు పెట్టుకోపో, కేసు వెళ్ళి పెట్టుకోపో, కేసు పెట్టుకో. పెట్టండి సాక్షి నేను కొట్టాండి, నేను కొట్టాను సాక్షి ఏందిరా?
ఆగు. సరే సాక్ష్యం లేదుగా.
తొక్కేస్తా దీంట్లో సాక్ష్యం ఉందా?
నైట్ వస్తావు, పొద్దున్న వస్తావు, రేపు పొద్దున్న వస్తావా?
ఎవరికి? పగలే ఏం చేయలేవు, నైట్ వస్తావు నువ్వు.
మొత్తం నీళ్ళు మొత్తం పూడ్చేస్తా మొత్తం.
నువ్వు నైట్ పగలే నీకు అంత సీన్ లేదు కానీ నైట్ వస్తావు నువ్వు.
పగలు నువ్వు వస్తావుగా నువ్వు.
ఎవరు నైట్ పుడుస్తావా రామాను?
సరే అన్న ఇదంతా కాదు, నువ్వు నన్ను కొడుతున్నావు, మా తమ్ముడిని తీసుకొచ్చి అప్పుడు తేలుతా.
ఏ తమ్ముడు?
మా తమ్ముడిని, మా వాడు నరేష్ గారిని తీసుకొస్తానన్నా.
ఏ తమ్ముడు? ఎన్నిసార్లు చెప్పను మీ తమ్ముడు అని నీకు? మీ తమ్ముడు ఎవరు అంటున్నా?
సరే తీసుకొస్తానన్నా.
ఎన్నిసార్లు చెప్పను మీ తమ్ముడు అని నీకు? మీ తమ్ముడు ఎవరు అంటున్నాను అసలు?
సరే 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 ఆగు. నరేష్ గారిని తీసుకొచ్చి ఎవడు 30 లక్షలు ఇచ్చింది ఎవడు నీకు?
ఏంది ఆగేది ఏంది? నరేష్ గారు ఎవరాడు? నరేష్ గారు ఎవరు అంటున్నా అసలు?
నీకు 30 లక్షలు ఎవడు ఇచ్చాడు?
నువ్వుకి నరేష్ గారు సంబంధం ఏంది?
సాక్ష్యం ఆడానన్నా.
ఏ సాక్ష్యం? ఇప్పుడు మా తమ్ముడు నాకు నరేష్ గారికి సంబంధం ఏంది?
సరేనన్నా అన్న, ఇగో వాడు నా ఫ్రెండ్ అన్న, తమ్ముడు లెక్క చూసుకున్నా నేను.
ఏంది? ఎవరు మా తమ్ముడు నాకు ఇప్పుడు నువ్వు
నువ్వు కాసేపు ఏమో నరేష్ ఇచ్చాడు అంటున్నావు, కాసేపు ఏమో సాక్ష్యం అంటున్నావు.
సరే డబ్బులు తీసుకుంది అన్న 30 లక్షలు నువ్వు తీసుకోలేదుగా.
ఎవరికి ఇచ్చావు? ఎవరికి ఇచ్చావు?
సరే అన్న, పెద్దల్లో తీసుకొస్తాడా?
ఏమన్నా అర్థం చెప్పేదానికి? ఏ పెద్దలు తెచ్చుకోపోనాను నేను?
మా ఊరు పెద్దల్లోకి.
తెచ్చుకోపో. మీ ఏ ఊరు మీది?
సరే మీ ఊరు పెద్దలు కూడా తీసుకురా, మీ ఊరు పెద్దల్ని.
ఎవరు? నేనేం పెద్ద ఎందుకు వచ్చింది అర్థం కాలా?
ఈయన్ని చూస్తే పెద్దలు కూడా భయపడుతున్నాడు అన్న.
దేనికి భయపడతారు వాళ్ళు?
నువ్వు కొడుతున్నావు అందరినీ.
పెద్ద మా ఊర్లో పెద్ద ఎవరు?
నువ్వేనా అన్న?
నేనేక?
పెద్ద తప్పు చేస్తే ఇంకేం చేస్తాం మేము?
ఏం పెద్ద తప్పు చేశారు నీకు?
డబ్బులు
మా ఊరు పెద్ద ఎవరు నీకు తెలీదా?
అన్నా. సరే మా ఊరు పెద్దలు తీసుకొస్తా కానీ నువ్వు మాట్లాడతావా?
తీసుకుని రాపోను వాళ్ళు సమాధానం చెప్తాను అనగా. ఎవరు?
నువ్వు
ఏయ్ మీ ఊరు పెద్దలు నువ్వు మీ తమ్ముడు మొత్తం కట్టకట్టుకుని రాపోండి, సమాజం చేసి పంపిస్తా.
డబ్బులు ఇస్తావా? డబ్బులు ఇస్తావా?
డబ్బులు ఇచ్చేది ఏంది?
30 లక్షలు అన్నా.
దేనికి?
అవతల పిల్ల పెళ్లి చేయాలన్న మేము డబ్బులు తీసుకుని ఏం చేస్తాం అన్న?
అయితే పిల్లకి పెళ్లి చేయాలంటే నేను కడతానా?
అన్న ఈ కాంట్రాక్ట్ మాదేనన్నా, దీని కాంట్రాక్టు.
ఏది కాంట్రాక్ట్ నీదా?
ఈయన వచ్చి తీసుకెళ్ళిపోయాడు డబ్బులు తీసుకొని, ఈయన అమ్ముకుంటాడు అందరికీ.
మా చెల్లెలికి పెళ్ళి, వాళ్ళకి పెళ్ళికి డబ్బులు నువ్వు తీసుకున్నావు. మా చెల్లెలికి పెళ్ళి, వాళ్ళకి పెళ్ళికి డబ్బులు నువ్వు తీసుకున్నావు. నేను ఎవరైనా చూస్తే మోసం చేసుకుంటారు నిజంగానే.
నన్ను మోసం చేయడం కాదన్నా. సరే ఇగో సరే సరే అన్న, నరేష్ కూడా తీసుకురమ్మంటావా?
మళ్ళీ ఏంది ఇంకా ఎవరైనా చూసి అనుకో నేను మోసం చేసాను అనుకుంటారు. ఏ నరేష్ గారు? నరేష్ గారు ఎవరు అంటున్నా? ఎక్కడ?
ఇదంతా కాదన్న, నరేష్ మధ్యవర్తి నరేష్.
డబ్బులు ఎవరికి ఇచ్చావు నువ్వు?
నేను నరేష్కి ఇచ్చా,
మళ్ళీ వానల్లు అడగాలక నాతేం పని నీకు?
నరేష్ నీకు ఇచ్చా అంటగా, నువ్వు తీసుకోలేదా?
అరే
మజాక్ చేస్తున్నావు?
రే నరేష్ గారికి ఇచ్చావు కదా, నరేష్ గారికి లేరా?
అన్న అన్న కొడితే కొడితే నిజం అవుతుందా అబద్ధం అవుతుందా?
నరేష్ గారికి నువ్వు ఇచ్చావు, నరేష్ గారికి నా సంబంధం ఏంది? మీ తమ్ముడు అన్నావు, వాడు ఎక్కడ ఇల్లు?
నీకు అర్థమైందా స్టోరీ ఏమన్నా?
నరేష్ గారి ఇల్లు ఎక్కడ? నీ ఇల్లు ఎక్కడ? నువ్వు వాకిలు ఎక్కడ? ఇది ఏ ఊరు? ఇది ఏ వాడికి వచ్చి నన్ను బెదిరిస్తున్నావు నువ్వు?
అన్న ఈయన గోండా ఏం చేస్తాడన్న?
ఏ గుణ ఇదో?
ఇక నేను ఏడ చెబుతానన్నా, నువ్వు కొడుతున్నావు నువ్వు నన్ను.
ఎవరికోరు ఇది? అది ఏం చెప్పి నరేష్ ఎక్కడా, నువ్వెక్కడా, ఇక్కడికి వచ్చి నువ్వు పూడుస్తున్నావు అంటే నీకు అంత ధైర్యం నీకు?
సరే మాట ధైర్యం కాదు అన్న, మా డబ్బులు కసి కోపం అన్న నాకు.
మళ్ళీ ఇంకా ఏం కసి కోపం నీకు?
డబ్బులు లేదు గినా, డబ్బులు లేదు నువ్వు.
ఎవరికి ఇచ్చాను డబ్బు? నరేష్ చెప్పావా?
సరే తీసుకురమ్మంటావా?
ఎవరిని?
నరేష్ని తీసుకురానా?
అరే నరేష్ గారు కాదు, నువ్వు కాదు, నిన్ను ఇక్కడి నుంచి దాంట్లో తొక్కలేక మొన్నే తొక్కేద్దాం చూసి నిన్ను ఇంకా.
సరే ఇదంతా కాదన్నా. సరే పెద్ద ఆయన ఒక ఆయన తీసుకొచ్చావుగా, మీ ఊరు ఆయన్ని, మీ ఇంటి పక్కన ఆయన్ని.
ఏ పెద్ద అయినా పెద్ద ఆయన ఏం చేసేవాడు అడుగు.
మజాక్ చేస్తున్నావు?
అన్న నన్ను కొట్టాడు, నువ్వు సాక్ష్యమే కాదా?
ఎవరిది ఇది? ఏ సాక్షి నీకాడు?
కొట్టాడు లేదా? నా పేక పట్టుకున్నాడు కదా, చూసావు కదన్నా ఇందాకలా నువ్వు చెప్పవా అన్నా?
ఎందుకు కొట్టా నేను? ఎప్పుడు? ఎవరు వాడు నీకు సాక్ష్యం చెప్తాను పట్టుకున్నాను. నేను కొట్టానండి, నేను కొట్టానండి, నేను కొట్టానండి చెప్పు.
కొట్టలేదా? కొట్టలేదా అన్న? ఒక మాట చెప్పు అన్న, కొట్టాడు లేదా?
నేను కొట్టానంటున్నా.
వాదన ఆడుకుంటున్నారు, వాదన ఆడుకుంటున్నారు,
కొట్టలేదా? మీ ఇద్దరు ఒకటే కదన్నా,
ఏ ఇద్దరు
వాదన ఆడుకుంటున్నారు.
మీ ఇద్దరు ఒకటేగా, ఇద్దరు కలిసి వచ్చారుగా.
ఇప్పుడు విన్నావుగా, ఎవరన్నా చూస్తే ఏమనుకుంటా తెలుసు, నువ్వు ఎస్పీ అంటున్నావు. అసలు నీ ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళావు అనుకో, నీకు రాడ్డు పెడతారు నీకు.
సరే సరే అన్న, నువ్వు మాట. సరే నేను వెళ్తున్నాను, మా తమ్ముడిని తీసుకొస్తాను.
వెళ్ళరా తీసుకుని రా అని చెప్పానుగా.
నరేష్ తీసుకొచ్చిన తర్వాత నువ్వు ఎట్టాగా మాట్లాడాలి, నువ్వు ఎట్టాగా మాట్లాడాలి.
ఎవరు వాడేనా వీరుడు ఏంటంటే నాకేమన్నా?
సరే రేపు పొద్దున ఇక్కడ ఉంటావా?
ఎవరు?
5 గంటలకి.
5 కాదు 6ంటికి ఉంటా ఇక్కడ.
6 గంటలకి కాదన్న, 5 గంటలు ట్రైన్ వస్తుంది.
ఏ ట్రైన్ తెచ్చుకోపో ననుక, తెచ్చుకోపో.
ఆ ట్రైను మొన్న 6 గంటలు దించుతా ఇక్కడికి నేను. నువ్వు
రే దించుకోమని చెప్పిన ఒక పక్క ఏంది నీకు పొద్దుకూకులు?
సరే సరే నేను వెళ్ళిపోతున్నా. నువ్వు పైకి వస్తావేందో నాకు అర్థంగా, నువ్వు పైకి వస్తావేందో నాకు అర్థంగా.
ఏందన్నా కొడక, ఏందన్నా కొడక.
సరే ఆగు, నేను నరేష్ కూడా తీసుకొస్తాను, అప్పుడు నీ ఎంత తేలు తాగు. నరేష్ కూడా తీసుకొచ్చి నువ్వు ఉంటావు ఇక్కడ, రేపు పొద్దున ఉంటావు కదా.